ప్రభుత్వం నుంచి కొంత ఆర్థికపరమైనటువంటి సహాయం చేయడం, ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా వీలైనంత వరకు కూడా ఒకవైపు వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తూనే మరొకవైపు ఇంటర్ ఇండస్ట్రియలైజేషన్ చేస్తేనే మనకి ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లము, మనకి అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం మనకు సాల్వ్ అవుతుంది. ఆ విధంగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం, అదేవిధంగా అన్ఎంప్లాయ్మెంట్ రేట్ పెరగకుండా అరికట్టడం, అదేవిధంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థికపరమైనటువంటి సహాయాన్ని ఇవ్వడం, ఆ విధంగా రాష్ట్రాన్ని ఈ సంక్షోభం నుంచి బయటికి తీసుకొచ్చి రాష్ట్రం ఈ భారతదేశంలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళే విధంగా ఎదగటానికి వీలయ్యే విధంగా మా మేనిఫెస్టోని పెట్టడం. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీస్ బాగా నష్టపోయారు ఈ ప్రభుత్వంలో, వాళ్ళకు కూడా అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు సమకూర్చడానికి, అదేవిధంగా వాళ్ళ స్కీములని కూడా రద్దు చేశారు. చాలా స్కీమ్స్ ఊరికే నవరత్నాలు అనేటువంటి పేరు మీద స్కీములు రద్దు చేసి నవరత్నాలన్నీ కూడా నవమోసాలుగా తయారు చేశారు. అంచేత ఆ స్కీములు రద్దయిన స్కీములు కూడా మేము ఈ కమిటీ పూర్తిగా పరిశీలిస్తారు, పరిశీలించి ఒక నిర్ణయం తీసుకుంటారు భవిష్యత్తులో. అంచేత ఇవన్నీ కూడా ముఖ్యంగా ఈనాడు ఉండేటువంటి మన రాష్ట్రంలో ఉండేటువంటి సమస్య కానీ, దేశంలో ఉండే సమస్య కానీ, ప్రపంచంలో ఉండేటువంటి సమస్య కానీ పేదరికం. ఈ పేదరిక నిర్మూలన అని చెప్తున్నారు కానీ చాలామంది పేదరిక నిర్మూలన కావ కావడం లేదు, ఇంకా పేదరికం పెరుగుతూ ఉంది. అదేవిధంగా పేదరికం పెరిగే కొలది కూడా అసమానతలు పెరుగుతూ ఉన్నాయి. ఈ అసమానతలు పెరుగుతున్నప్పుడు పేదరికం తగ్గించాలి, అదేవిధంగా రిచ్ పూరు మధ్య ఉండేటువంటి గ్యాప్ను తగ్గించవలసినటువంటి అవసరం ఉంది. అవి తగ్గాలనుకుంటే పేదవాళ్ళకి కావాల్సినటువంటి ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయం చేసి వాళ్ళని కూడా ఈ గ్రోత్లో భాగస్వాములు చేస్తే, గ్రోత్లో భాగస్వాములు అంటే వాళ్ళకి ఇండస్ట్రియల్గా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి, ఇండస్ట్రియలైజేషన్ బాగా పెరగాలి రాష్ట్రంలో. ఆ విధంగా వాళ్ళకి ఎర్నింగ్స్ ఉండాలి. ఎప్పుడు కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అయితేనే అందరికీ కూడా ఆదాయాలు వస్తాయి, ఆదాయాలు వస్తేనే దాని మీద మళ్ళీ తిరిగి రెవెన్యూస్ పెరుగుతాయి. అదొకటి. అదేవిధంగా అనదర్ ఇష్యూ మేము డిస్కస్ చేస్తుంది, రాష్ట్ర ఆదాయం పెరగాలి. రాష్ట్రం ఆదాయం పెరగాలంటే ఊరికే ట్యాక్స్లు వేస్తే ఆదాయం పెరగదు. ట్యాక్సేషన్ ఉన్న ట్యాక్సేషన్నే అది స్ట్రీమ్ లైన్ చేసి కలెక్షన్స్ స్ట్రీమ్ లైన్ చేస్తే పెరుగుతుంది. ఉదాహరణకి ఈ రోజున మనం ట్యాక్సేషన్ చూస్తే దాదాపు టెన్ పర్సెంట్ మైనస్ గ్రోత్ వస్తుంది. అదేవిధంగా టెన్ పర్సెంట్ లెస్ కలెక్షన్స్ వస్తున్నాయి మన రాష్ట్రంలో. ఇవి కాకుండా చాలా చోట్ల స్టేలు ఉన్నాయి. అదేవిధంగా చాలామంది పెద్దవాళ్ళు స్టే తెచ్చుకుని ప్రభుత్వానికి కట్టినటువంటి డబ్బులు చాలా ఉన్నాయి. అదేవిధంగా గవర్నమెంట్ కూడా స్టేలు ఇచ్చినటువంటి ఉన్నాయి. ఇటువంటి వేరియస్ ఫ్యాక్టర్స్ చూసుకున్న రాష్ట్ర ఆదాయం పెరిగి పేదవాళ్ళకి సహాయం చేయడానికి ఉపయోగపడే విధంగా రాష్ట్ర ఆదాయాన్ని కూడా పెంచాలనేటువంటి మేము ప్రిలిమినరీగా డిస్కస్ చేసాం. దానికి సంబంధించినంత వరకు కూడా year after detail manifesto discuss చేయడానికి, అది కూడా ఏ ఎవరు ఏ రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కూడా ఆ రిప్రజెంటేషన్ మీద డీటెయిల్ డిస్కస్ చేసి ఆ ఆ సెక్ట్కి కానీ లేకపోతే ఆ కమ్యూనిటీకి కానీ లేకపోతే ఆ సెక్టార్కి కానీ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడానికి మా మేనిఫెస్టో ఉండబోతుంది అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏదండి?
జనసేన వైపు నుంచి కూడా మాట్లాడిన తర్వాత అప్పుడు అవును సార్. శరత్ ముత్తా శశిధర్ గారు.
ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులందరూ కూడా నమస్కారం. ఈవేళ ఒక కార్డియల్ అట్మాస్ఫియర్లో janasenaparty తెలుగుదేశం యొక్క మేనిఫెస్టో కమిటీ మీటింగ్ జరిగింది. ఈ కమిటీలో నాతో పాటు మా జనవాణి కార్యక్రమాల incharge senior retired officer Varaprasad గారు, ప్రొఫెసర్ శరత్ గారు కూడా మాతో పాటు మా కమిటీ మెంబర్స్గా ఉన్నారు. తెలుగుదేశం తరపున రామకృష్ణ గారు, అశోక్ బాబు గారు, పట్టాభి గారు అందరూ కలిసి చాలా కూలంకంగా చర్చించడం జరిగింది. Why not one seventy five అంటూ జగన్మోహన్ రెడ్డి చెప్తుంటే ప్రజలు నవ్వుతున్నారు. ఎందుకు ఇచ్చాంరా నూట యాభై ఒక్క సీట్లు అని చెప్పేసి బాధపడుతున్న సందర్భం. ఆయన ఎన్నికలప్పుడు ఏదో మేనిఫెస్టో ఇచ్చేసి ఆ మేనిఫెస్టోని పూర్తి చేసామని చెప్పేసి మళ్ళా ప్రజల్ని మభ్యపెడుతున్న తీరు, మేనిఫెస్టో విధానాన్ని అపహాస్యం చేస్తున్నారు వాళ్ళు. తెలుగుదేశం janasenaparty మేనిఫెస్టో అంటే దాన్ని నిలబడి కట్టుబాటు కట్టుబడి నిలబడే విధానంగా భావిస్తుంది. ఈ మేనిఫెస్టోని ప్రజలు డిమాండ్ చేస్తారు. దాన్ని రెస్పాన్సిబుల్గా నిర్వర్తించే విధంగానే జనసేన తెలుగుదేశం పార్టీ యొక్క మేనిఫెస్టో ఏర్పాటు చేయాలన్న ఆలోచనతోనే ఈ మీటింగ్ పెట్టారు pawankalyan గారు. వాళ్ళు మహానాడులో సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని వాళ్ళు చెప్పినప్పుడు దీంతో పాటు pawankalyan గారు గత నాలుగు సంవత్సరాలుగా ప్రజలతో మమేకమైనప్పుడు, ప్రజా పోరాటాల్లో ఆయన పాల్గొన్నప్పుడు కొన్ని పరిస్థితులు, కొన్ని వర్గాలకి కొన్ని సపోర్ట్ చేస్తా అని చెప్పి కొన్ని ప్రతిపాదనలు చేసిన సందర్భంగా janasenaparty తెలుగుదేశానికి ఆరు ప్రపోజల్ చెప్పడం జరిగింది. సంపన్న ఆంధ్రప్రదేశ్, అమరావతి రాజధాని, ఉచిత ఇసుక ద్వారా వీకర్ సెక్షన్ హోల్డ్ హౌసెస్ని రివైవ్ చేయడం, దీని ద్వారా భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి కల్పించడం, జనసేన సౌభాగ్య పదం, దీని ద్వారా నిరుద్యోగ యువతలు ఎంటర్ప్రీనర్స్గా మార్చి ఎక్కడికక్కడ ఉద్యోగాల కల్పన, వ్యవసాయాన్ని భాగ్యపదంగా తీసుకెళ్ళడం, దీని ద్వారా రైతులు, కౌలు రైతులు వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ చేసి వాళ్ళు కూడా ముందుకు రావాలని, మన ఆంధ్రప్రదేశ్ మన ఉద్యోగాలు, ఈ ఆరు పాయింట్స్ని కూడా janasenaparty ఈవేళ ఉమ్మడి మేనిఫెస్టో కమిటీలో చెప్పడం జరిగింది.
ఈ రాష్ట్రంలో ఉన్న ఎక్కువ మంది యువత ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా కూడా ఉపాధి మొత్తం కోల్పోయింది. పూర్వం ఐఐటీలు కానీ ఐటీఐల ద్వారా వచ్చిన ఉపాధి ఒక సర్టిఫికేట్ కింద మార్చేసి ఈ వ్యవస్థను మొత్తం తోర్పం చేసింది వైసీపీ ప్రభుత్వం. జనసేన ప్రభుత్వం, టీడీపీ కూడా ఉద్యోగాల కల్పనకి ప్రాతినిధ్యం ఇవ్వాలనుకుంటున్న విధంగానే, ఎందుకంటే pawankalyan గారి పట్ల యువత, ఈ రాష్ట్రంలో యువత అంతా కూడా వేచి చూస్తున్నారు. రణబేరి మీటింగ్లో కావచ్చు, varahi యాత్రలోని కూడా యువతకి ఆయన చాలా విషయాలు నమ్మకం కలిగించారు. వాళ్ళందరినీ కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఎంటర్ప్రీనర్స్గా మారుస్తానని చెప్పారు. వివిధ ప్రాంతాల్లో పారిశ్రామిక వాదాన్ని డెవలప్ చేస్తానన్నారు. విశాఖపట్నం చుట్టుపక్కల పారిశ్రామిక వాదులు కావచ్చు, తూర్పుగోదావరి, వెస్ట్ గోదావరిలో టూరిజం సర్క్యూట్ని డెవలప్ చేయడం, కైకలూరు varahi యాత్రలో అక్కడ ఎక్వాకల్చర్ మరియు ఫుడ్ కల్చర్ వ్యాపారాల ద్వారా డెవలప్ చేయడానికి, తిరుపతిని IT హబ్గా చేయడానికి, ఇలాగ ఉపాధి పథకాల ద్వారా రాష్ట్రంలో యువతకి ఒక నమ్మకం కలిగించే విధంగా కార్యక్రమాలు మేము ప్రపోజ్ చేయడం జరిగింది. దాన్ని కూడా సూపర్ సిక్స్లో కొన్ని కామన్గా ఉన్నాయి, మిగతా వాటిని కూడా ప్రపోజల్గా పెట్టడం జరిగింది. వీటిని మా అధ్యక్షులు గారికి, మా పిఎస్సి చైర్మన్ మనోహర్ గారికి పంపడం జరుగుతుంది. వాటి తర్వాత ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా ఏర్పాటు చేస్తారని, డీటెయిల్ మేనిఫెస్టో కూడా రానున్న రోజుల్లో తయారు చేసి దానికి ఇంకా this working progress కనుక దాన్ని కూడా పూర్తి చేస్తామని, కానీ ఈ మేనిఫెస్టోని ప్రజలకు ఒక నమ్మకం కలిగిస్తాం. రాష్ట్రంలో యువతకి ఒక ధైర్యం చెప్పబోతున్నాం. మీ అందరికీ కూడా బంగారు భవిష్యత్తు రానున్న జనసేన తెలుగుదేశం పార్టీ రాబోతుంది. తప్పకుండా నూట ఇరవై సీట్ల స్థానంలో మినిమంతో మేము పార్టీ అధికారంలో రావడం ఖాయం. ఎందుకంటే ఈ మేనిఫెస్టో అన్ని సామాజిక వర్గాల్ని, అన్ని వర్గాల్ని కలుపుకుని వెళ్తాం. ఇందాక రామకృష్ణ గారు చెప్పారు, మహిళలు, రైతులు, యువకులు, బలహీన వర్గాలని చేతిచ్చేలాగా ఈ మేనిఫెస్టో ఉంటుందని, అలాగే ఉన్నదని చెప్పి చెప్పుకుంటూ అందరికీ ఇంకొకసారి భరోసా ఇస్తూ మంచి రోజులు తీసుకురాబోతామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బేసిక్గా ఈ ఉమ్మడి మేనిఫెస్టో ఒకసారి తయారైన తర్వాత ఇరు పక్షాలు కూడా, రెండు పార్టీలు ఈ ఉమ్మడి మేనిఫెస్టోనే ప్రజల మధ్యకి తీసుకెళ్ళి ప్రచారం మొదలు పెడతాం. దాని మీద chandrababunaidu గారి ఫోటో, అదేవిధంగా pawankalyan గారి ఫోటో, ఈ పాయింట్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి ప్రజల్లో చెప్పడం జరుగుతుంది. రెండో ఇష్యూ వచ్చేటప్పటికి ఈ రోజున రాష్ట్రంలో సమస్యలు చాలా ఉన్నాయి. సమస్యలు సృష్టించాడు జగన్మోహన్ రెడ్డి, లేని సమస్యలు కూడా సృష్టించాడు.
అదేవిధంగా ప్రజలకు చాలా సమస్యలు ఉన్నాయి. ప్రజలు అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. రైతులు కానీ, పేదవాళ్ళు కానీ, యువత కానీ, వీళ్ళందరూ కూడా ఈ వీటిలన్నింటి కూడా దృష్టిలో పెట్టుకుని ఆ సమస్యలు కూడా పరిష్కరించే విధంగానే మా మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో ఉండబోతుంది. ఆ విధంగా రాష్ట్రం సంపన్న రాష్ట్రంగానే తయారు చేయడం ఒకటైతే, ప్రజలను కూడా, పేదవాళ్ళను కూడా సంపన్న వర్గాలుగానే తయారు చేసే.